హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srimala kitchen. ఈరోజు మన కిచెన్లో మురుకు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకొని దీన్ని జల్లించుకుందాం. ఇది అర కేజీ అవుతుందండి. ఒక గ్లాసు అర కేజీ పిండి అవుతుంది. దీన్ని మనము జల్లించుకుందాం. ఇందులో ఒక కప్పు శనగ పప్పు అండి, పుట్నాలు పుట్నాల పప్పు. దీన్ని పౌడర్గా పట్టుకుందాం. ఇలా పట్టుకొని దీన్ని కూడా ఇందులో జల్లించుకుందాం. పుట్నాల పప్పు వేసుకోవచ్చు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఒక నాలుగు స్పూన్ల నువ్వులు వేసుకుందాం. నువ్వులు వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటాయండి మురుకు అనేది. ఇందులోనే ఒక స్పూను ఓమా అండి, ఇలా చేతిలో వేసుకొని ఇలా నలిచి వేయాలండి. ఓమా ఫ్లేవరు మురుకులో బాగా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుందండి మురుకులో. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూను కారం. ఇప్పుడు వీటిని మొత్తం మిక్స్ చేసుకుందాం. ఉప్పు అనేది కొంచెం తగ్గినట్టు అనిపించిందండి, మరొక స్పూను వేసుకుందాం. మనము ఇందులోనే బియ్యపిండి పట్టించేటప్పుడే అని శనగ పప్పు పోసి పట్టియ పట్టియాలండి. లేదా ఇలా పైన ఉండి అయినా మనం పుట్నాల పప్పు మిక్సీ పట్టి వేసుకోవచ్చు. వేడి నీళ్ళు అండి, వేడి నీళ్ళు పోసి కొంచెం సేపు ఇలా కలపాలి. ఇలా పైనుండి అంతా పిండి అంతా కప్పాలి. ఆ వేడికి పిండి అనేది మంచిగా సాఫ్ట్గా అవుతుందండి. మనము దీన్ని ముద్దలాగా రెడీ చేసుకుందాం. ఈ మాత్రం మెత్తగా ఉంటే సరిపోతుంది. బాగా గట్టిగా ఉండద్దు, బాగా మెత్తగా ఉండ ఉండద్దు. ఇప్పుడు జంతికల గొట్టాలో కొంచెం ఆయిల్ వేసుకుందాం.
ఇలా పొడవుగా ముద్దలాగా చేసి ఇందులో వేసుకోవాలి. ఈ మిషన్ చాలా బాగుందండి. అసలు చేసినట్టే అనిపించట్లేదండి, అంత ఈజీగా అయిపోయింది మురుకు అనేది. ఒక ఇరవై నిమిషాల లోపల మురుకు అనేది రెడీ అయిపోయిందండి. ఇలా అన్నీ ఒక క్లాత్ మీద వేసుకొని ఒక్కొక్కటిగా తీసుకొని కాల్చుకోవడమే. చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడే మురుకులు అనేవి ఇలా రెడీ చేసుకోవచ్చండి. చాలా ఈజీ అయిపోయిందండి. నాకైతే ఆ మిషన్ చాలా బాగా నచ్చింది. ఇలా అన్నీ వేసుకొని మంచిగా గోల్డెన్ రంగు వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ మాత్రం కలర్ ఉంటే సరిపోతుంది. వీటిని తీసి పక్కన పెట్టి మరో వాయ వేద్దాం. ఇలా అన్నీ వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి, మరీ ఎక్కువ మంట పెట్టొద్దు, మాడిపోతాయి. ఇలా అన్నీ మంచిగా గోల్డెన్ రంగు వచ్చే వరకు కాల్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ మురుకు అనేది. అప్పటికప్పుడు ఇరవై నిమిషాల లోపల రెడీ అయిపోయిందండి అర కేజీ పిండి. నాకైతే ఎంత ఈజీగా అనిపించిందో, మిషన్ చాలా బాగా నచ్చిందండి. ఇలా అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది మురుకు. ఎలా వచ్చిందో మీరు కూడా ఇలా చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.